జగిత్యాల జిల్లా కేంద్రంలో గల జగిత్యాల క్లబ్లో గత నెల ఇరవై మూడో తారీఖు ఆదివారం జరిగిన రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి గాను ఒక సంవత్సర పదవీ కాలం గల క్లబ్ ఎన్నికల్లో గెలుపొందిన నూతన కార్యవర్గం ఈరోజు క్లబ్ కాన్ఫరెన్స్ హాల్లో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. జగిత్యాల క్లబ్ కార్యదర్శిగా ముస్కు రాంగోపాల్ రెడ్డి, సహాయ కార్యదర్శిగా ఎస్వీఆర్ హేమేందర్ రెడ్డి, కోశాఖాధికారిగా అనుమల్ల వెంకటరమణ, కార్యదర్శిగా అమిత్ కుమార్, కార్యవర్గ సభ్యులుగా బూస ఉమాపతి, కూసరి అనిల్ కుమార్, గడ్డం నారాయణ రెడ్డి, ఎడమల శ్రీనివాస్ రెడ్డి, అనుమల్ల సంజయ్ సామ్రాట్, తిరుపురం సాయికృష్ణ, అంజిబాబు గార్లతో ప్రమాణ స్వీకారం చేయించిన క్లబ్ సీనియర్ సభ్యులు అయిన ఎన్నికల రిటర్నింగ్ అధికారి శ్రీధర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో క్లబ్ మాజీ కార్యదర్శి పుప్పాల అశోక్ కుమార్, మాజీ కార్యవర్గ గౌరవ సభ్యులు మరియు క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
రాష్ట్ర కోఆపరేటివ్ చట్టం అనుగుణంగా జగిత్యాల క్లబ్ జగిత్యాల నిర్వహించిన ఎన్నికలలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం గాను కార్యదర్శిగా ఎన్నికైతిని. క్లబ్ బైలాస్కు అనుగుణంగా గౌరవ సభ్యుల మనోభావాలను గౌరవించి నిస్వార్థంగా ఎలాంటి అవినీతికి పాల్పడకుండా నా యొక్క విధులను నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. మాట్లాడతా.